Hi friends, welcome to our channel. Friends, ఈరోజు అయితే మనం పూరి జగన్నాథ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళింది అయితే వీడియో పెట్టాను కదా, అక్కడి నుంచి బయలుదేరి మేమైతే పూరి జగన్నాథ టెంపుల్కి వస్తున్నాము. ఇదిగోండి, అక్కడ ఆటో తీసుకొని ఇక్కడికైతే బయలుదేరాము. అక్కడి నుంచి టూ కిలోమీటర్స్ అయితే ఉందండి. ఇదిగోండి, ట్రాఫిక్ అయితే ఎలా ఉందో చూడండి. ఈవినింగ్ టైం అనమాట, సెవెన్ అయ్యి ఉంటుంది ఆ టైంలో. ఇదిగోండి, ఇది రోడ్డు పై నుంచి ఇంకొక గేట్ అండి ఆ గుడికి. ఇదిగోండి, దగ్గరికి వచ్చేసాము, గుడి ముందుకు వచ్చేసాము. ఇంకో ద్వారం నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది. నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయండి గుడికి. మమ్మల్ని అయితే ఆటో అయితే ఇక్కడ దింపేశారు. ఇక్కడ నుంచి మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇదిగోండి, గుడి బయట నుంచి చూడండి ఎలా ఉందో, లైటింగ్తో చాలా బాగుంది. నైట్ టైమే బాగుంటుందని చెప్పారు. ఇంకా అక్కడ చూసుకొని వచ్చే వరకు సెవెన్ సెవెన్ థర్టీ అయిందండి. ఇదిగోండి బయట నుంచి టెంపుల్. ఇక్కడ నుంచి కొబ్బరికాయలు తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, వే టు టెంపుల్ అని ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. విగ్రహాలు చూడండి, పా బయట గోడ పైన కూడా ఎంత బాగున్నాయో, ఎంత బాగా చేశారో. చాలా బాగుంది గుడి అయితే, లైటింగ్తో చాలా అందంగా కనిపిస్తుంది. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదిగోండి, ధ్వజస్తంభం దగ్గర దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇదిగోండి టెంపుల్ చూడండి, లైటింగ్తో ఎంత బాగా కనిపిస్తుందో. ఈ పెద్ద గుడి పక్కనే చిన్న గుడి కనిపిస్తుంది కదా, అది శివాలయం అన్నమాట.
రామ్ కృష్ణుడు అవతారం. హ్మ్.
ఇదిగోండి రాముల వారు. ఇంకా అందరు ప్రతి ఒక్క స్టోరీ గురించి అయితే ఈ ఇక్కడ గోడల పైన అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి, ఏర్పాటు చేశారు బుద్ధుడిది. ఇంకా ప్రతి ఒక్కరి అయితే ఉన్నాయి.
ప్రసాదాలు
అన్నీ చూపిస్తాను చూడండి.
ప్రసాదాలు తయారు చేసేదా?
అసలు ఎంత బాగుందో చెప్పడానికి అయితే లేదు నాకు, చాలా చాలా బాగుంది.
వాళ్ళు దాంట్లో కొబ్బరి లడ్డూలు చేస్తారు. హుహు. ఇవన్నీ డ్రింకింగ్ వాటర్.
మీకు వీలైతే మీరు కూడా చూడండి.
ఓ అవును కదా, పట్టుకోవచ్చు బాటిల్స్.
మీరు ఎవరైనా చూసారేమో నాకైతే తెలియదు, కానీ చాలా చాలా బాగుంది. ఈ కనిపించే గుడి అయితే గణేష్ టెంపుల్ అండి.
ఇక్కడ శివుని నుంచి తీసుకున్నాను.
ఇంకా కొన్ని గుడి పైన అయితే చిన్న చిన్న లైట్స్ అయితే వేశారు, వేరే ఎటుకైతే వేయలేదు. ఇదిగోండి, ఇక్కడ శివుడి దగ్గర పూజ చేయించుకొని వెళ్తున్నాము. గణేష్ దగ్గరికి వెళ్తూ గణేష్ దగ్గర నుంచి వచ్చాము.
ప్రసాదాలు.
ఇదిగోండి గణేష్ టెంపుల్.
బయట తీసుకుంటారు కానీ బయట తీసుకోవచ్చు.
దీంట్లో అయితే నేను గుడి మొత్తం చూపించాలనుకుంటున్నానండి. నాకైతే చాలా నచ్చింది, మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను మొత్తం అయితే వీడియో తీశాను. చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇంకొక ద్వారం ఇది. ఫస్ట్ అక్కడ రోడ్డు పై నుంచి ఒక ద్వారం ఉంది, ఇది ఒక ద్వారము. మేము ఎంటర్ అయింది ఒక ద్వారము, మూడు ద్వారాలు కదా, ఇంకొక ద్వారం అయితే ఉంటుంది. ఇదిగోండి ప్రతి ఒక్క స్టోరీ అయితే ఇక్కడ దీని నుంచి అయితే స్టోరీస్ అయితే ఉంటాయి కదా మీకు. నాకైతే అన్నీ తెలీదు, కొన్ని తెలుసు. ఇదైతే కృష్ణుడిది, కృష్ణుడు పుట్టిన తర్వాత తీసుకొస్తారు కదా అక్కడి నుంచి అది. అన్నీ చాలా చాలా బాగుంది అసలు చూస్తుంటే అయితే నాకు చెప్పడానికి ఏం రావట్లేదు, కానీ చాలా బాగుంది. ఇదిగోండి ఇది కృష్ణుడిది, మీకు క్లారిటీగా కనిపిస్తున్నాయండి.
అక్క స్టాప్ చేయడం ఫోటోలు చేస్తా. విమల విమల ఏంది మా విమల టెంపుల్ కదా, ఇక్కడ ఉన్నది మా విమల టెంపుల్. ఇది ఇంకొక ద్వారం.
ఉతేదముత్తమం రజాః తంతుం తన్వానముత్తమమనుప్రవత ఆశత ఉతేదముత్తమాయం త్వం సోమపణిభ్యావసుగవ్యానిధారయः క్షసం తంత్వా హిన్వంతి వేద.
ఆ?
ఇటు సైడ్ అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఉన్నాయండి. మా విమలాదేవి, మా లక్ష్మీదేవి టెంపుల్ ఉంది. అక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఇంకా ఈ విగ్రహాలు అయితే చూపిస్తున్నాను చూడండి. వెనకాల నుంచి ముందుకు వెళ్తున్నాము. ఇంకా అమ్మవారి విగ్రహాలు ఇదిగోండి వెనక నుంచి అయితే ముందుకు వెళ్తున్నాము వీడియో తీసుకుంటూ. ఇదిగో గుడి పైన చూడండి ఎలా ఉందో. మేము వెళ్తుంటే ఇంకా మాకు లేట్ అవుతుంది అని చెప్పేసి మేము ఎయిట్ థర్టీ నైన్ వరకు ఉండి రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
మహాలక్ష్మి.
ఆ టైంలో ఇంకా పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు.
ఇగో ఇక్కడ ఉంది కళ్యాణి.
ఆ టైం బాగుంటుందంట. ఇక్కడ చూడండి ఇంకొక గుడి.
మేము వెళ్ళే ముందే ఎక్కువ మంది అయితే వచ్చారు. మేము వెళ్ళినప్పుడు తక్కువే ఉన్నారనమాట. అందుకే వీడియో తీసుకోవడానికి కూడా వీలయ్యింది. లోపలైతే తీయలేదండి వీడియో, బయట వరకే తీసాను. ఇదిగోండి గర్భగుడిలో నుంచి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి బయటకు వస్తున్నారు ఈ పైనుంచి. లోపలైతే తీయనివ్వట్లేదు, తీయలేదండి. అంతా లైటింగ్తో అయితే చాలా బాగుంది. ఇంకా కాసేపు ఉండొచ్చు కానీ మాకు లేట్ అవుతుందని చెప్పేసి బయలుదేరాము. ఈ స్టోరీస్ అన్నీ మీకు తెలుసా అండి? ఫ్రెండ్స్, మీకు ఈ టెంపుల్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది ఒక
ఇది ద్వారం ఇంకొకటి అండి, ఫోర్త్ ద్వారము. మేము ఎంటర్ అయింది ఒకటి, ఆటో సైడ్ నుంచి చూపించాను అదొకటి, రోడ్డు పైన కనిపించింది ఒకటి, ఇటు సైడ్ ఒకటి, నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలు. ఇక్కడ నుంచి టెంపుల్ టోటల్గా కనిపిస్తుంది, మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇక్కడికి వచ్చి అయితే ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. పిల్లలు ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి నేనైతే వీడియో తీసుకుంటున్నాను. వాళ్ళకైతే ప్రసాదాలు తీసుకొచ్చి ఇచ్చాము, వాళ్ళు తింటూ ఉన్నారు. మేము ఈలోపు అయితే వీడియో తీసుకొని వచ్చేసాము. ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడ ప్రసాదం ఏంటంటే అండి, కొబ్బరి లడ్డు కాజు ఇస్తున్నారు. అవైతే తీసుకొని పిల్లలకి ఇచ్చాను. Thank you అండి ఇప్పటివరకు చూడి వీడియో చూసినందుకు.